5 కోట్ల మంది ఆంధ్రప్రదేశ్ ప్రజానీకానికి నమస్కారం. ఏప్రిల్ 11 మన పోలింగ్ తేదీ. ఆ రోజు ఒక చరిత్రను తిరగరాసే రోజు కింద మీరు అందరూ చేయాలి. చంద్రబాబు నాయుడు గారు రావడం ఎంతైనా మనందరికీ అవసరం. ఏప్రిల్ 11 మీరు వేసే ఓటు మన రాష్ట్రం ఒక మెట్టు ఎక్కడానికి అవసరం అవ్వాలి తప్ప ఒక మెట్టు దిగజారడానికి అవసరం మాత్రం అవ్వకూడదు. ఈ 5 ఏళ్లలో చంద్రబాబు నాయుడు గారు ఏమేం పథకాలు చేశారో, ఏమేం కార్యక్రమాలు చేశారో మన అందరికీ చాలా దగ్గర నుంచి చూసాం. ప్రతిపక్ష పార్టీ వాళ్ళు, వేరే నాయకులు సపోర్ట్ చేయకపోయినా కూడా ఆయన ఏ విధంగా మనకు డెవలప్మెంట్ తీసుకొచ్చారో మనం అందరం చూసాం. అందుకోసం అని చెప్పని మీరు మళ్ళీ మీ పిల్లల భవిష్యత్తు, మీ భవిష్యత్తు, మీ ఇంట్లో వాళ్ళ భవిష్యత్తు, అందరి భవిష్యత్తు బాగుండాలంటే కంపల్సరీ చంద్రబాబు నాయుడు గారికి ఓటేసి గెలిపించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఆయన్ని అష్టదిగ్బంధనం చేసిన అందరూ ఇబ్బంది పెడుతున్నా కూడా ఆయన మన కోసం పోరాడుతున్నారు. మీ భవిష్యత్ నా బాధ్యత అనే నినాదంతో ఆయన ముందుకెళ్తున్నారు. అలాగే మనకు ఒకసారి ఆయన ఛాన్స్ ఇచ్చి ఆయన్ని గెలిపించి అధికారంలో తీసుకొచ్చి ఎలాగైనా టీడీపీ పార్టీని రూలింగ్లో పట్టుకొచ్చే బాధ్యత మనందరి మీద ఉంది. ఏప్రిల్ 11 ఒక చరిత్ర అవ్వాలి, చరిత్రను తిరగరాసే రోజు అవ్వాలి. అది అందరం మన చేతుల్లో ఉంది. మీరందరూ ఖచ్చితంగా టీడీపీ పార్టీకి ఓటేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై చంద్రబాబు, జై తెలుగుదేశం.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని Interesting Videos చూడడానికి మా ఛానల్ కు తప్పక సబ్స్క్రైబ్ అవ్వండి.